అందరికీ వందనాలు. నా పేరు కోరి సూజన్. క్యాన్సర్ వ్యాధిని జయించిన వ్యక్తిగా నా యాత్రను మీతో పంచుకుంటున్నాను. దేవుని యొక్క అద్భుతమైన ప్రేమ, సమృద్ధి, నాకు అనుగ్రహించిన శక్తిని గూర్చిన కథ ఇది. ప్రేమించే భర్త, అద్భుతమైన ఇద్దరు పిల్లలు కలిగి ఉండుట ధన్యతగా భావిస్తున్నాను. యేసు యొక్క ప్రేమను ఇంతవరకు రుచి చూడని వారికి పంచుకోవడంలో లోతైన ఆసక్తి కలిగిన వారంగా దంపతులుగా మా యాత్రను ప్రారంభించాము. ఈ పిలుపే మేము తీసుకున్న నిర్ణయంను రూపొందించింది. ఆపరేషన్ వరల్డ్ ద్వారా సువార్త అందని ప్రదేశముల గురించి ప్రతి బుధవారము ప్రార్థించుట మాకు ఒక అలవాటుగా ఉండింది. ఒక వారము మా ప్రార్థనలలో మేము కటారు దేశంపై దృష్టి ఉంచాము. దేవుడు ఆ దేశంలో కదలాలని మా హృదయాలు ధారపోసాము. అప్పటికే దేవుడు తెర వెనుక పనిచేస్తున్నాడని మాకు అస్సలు తెలియదు. అనుకోకుండా నా భర్తకు కటార్ దేశంలో ఇంటర్వ్యూ, ఆ తర్వాత ఉద్యోగం వచ్చింది. ఇది మేము ఊహించని అవకాశం, కానీ దేవుడే ఇదంతయు జరిగించినట్లుగా భావించాను. సరి అయిన సమయంలో ఒక ద్వారాన్ని తెరిచి మా ప్రార్థనలను దేవుడు తన ప్రణాళికతో ఎంత చక్కని రీతిలో సంధించాడో వెనుకకు తిరిగి చూచినప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. 2 సంవత్సరములు కటార్ దేశంలో తర్వాత మా భర్త పనిచేస్తున్న ప్రాజెక్టు పూర్తి అయిపోయే సమయంలో వచ్చింది. ఈ లోపల నెలలు నిండకుండానే నేను ఒక బిడ్డను కన్నాను. ఆ బిడ్డకు తీవ్రమైన అలర్జీ వచ్చింది. తర్వాత ఏమి చేయాలని ప్రార్థించినప్పుడు దేవుడు మమ్మల్ని సింగపూర్ నడిపించాడు. ఒక సంవత్సరం తర్వాత కొత్త అవకాశాలు వెతకటం ప్రారంభించాము. ఉద్యోగం కొరకు వియత్నాం, కంబోడియా, ఇండియాల్లో కూడా ప్రయత్నించినప్పటికీ ప్రతి ద్వారం మూసుకుపోయినట్లు అనిపించింది. తర్వాత మెట్టు కొరకు ప్రార్థిస్తూ కనిపెట్టుకుని ఉండగా ఒక స్నేహితుడు కెనడాలో వాంకోవర్ వేదాంత పాఠశాలలో సీట్ కొరకు ప్రయత్నం చేయమని ప్రోత్సహించాడు. మా మనసులో ఆ తలంపు లేనే లేదు. మేము ప్రార్థించి ఉన్నత విద్య కొరకు దరఖాస్తు చేశాము. దేవుడు మా ఈ ప్రయత్నాన్ని అద్భుతంగా సమకూర్చాడు. మా ప్రయాణానికి వీసా కొరకు అయ్యే ఖర్చులకు నా భర్తకు అనుకుని రీతిలో వచ్చిన బోనస్ సరిపోయింది. దేవుడు ప్రణాళిక యందు విశ్వసించి 2019లో మేము వాంకోవర్ వెళ్ళాము. దేవుడు మమ్మల్ని అక్కడికి ఎందుకు తీసుకెళ్లాడో మాకైతే తెలియదు. ఉత్తర భారతదేశంలో మీకు అనేక మంది జీవితాలను ప్రభావితం చేయవచ్చు కదా అని మేము కెనడా వెళ్ళడాన్ని మా స్నేహితులు కొంతమంది విమర్శించారు. మాకు ఈ కదలికతో సమాధానం కలిగింది, కానీ దేవుని సంకల్పం ఏమైందో మాకు నిజంగా తెలియదు. చివరిగా నేను కాలేజీలో చేరాను. మిగిలిన సబ్జెక్ట్స్తో పాటు వాంకోవర్ జనరల్ హాస్పిటల్లో 3 క్లినికల్ కోర్సెస్ చేయాలని వచ్చింది. ఒక ఆత్మీయ సహోదరిగా నేను రోగులకు నిరీక్షణ, సంకల్పం మరియు జీవితంలో కలిగే సవాళ్లకు జవాబిచ్చుటలో సహాయం చేసేదాన్ని. హాస్పిటల్లోని నా పనిని నేను ప్రేమించేదాన్ని. దేవుని ప్రేమను పంచుకొనుట యందు అక్కరలో ఉన్న వారికి సహాయం చేయుటలో నాకు ఎంతో సంతృప్తి, ఆనందం కలిగింది. జీవితం ఏప్రిల్ 22 వరకు సాఫీగా సాగిపోయింది. నేను నా చివరి పేపర్ సమర్పించుటకు సిద్ధపడుతున్నాను. ఏప్రిల్ 9వ తారీఖున పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కొరకు నా భర్తను సహాయం అడిగాను. ఆయనకు ల్యాప్టాప్ ఇస్తున్నప్పుడు అకస్మాత్తుగా నేను పడిపోయాను. మూర్ఛలాగా వచ్చింది. వెంటనే నన్ను హాస్పిటల్లోని ఎమర్జెన్సీకి తీసుకుని వెళ్ళి పరీక్షలు చేయగా నా మెదడులో ఒక ఛాయ సిటీ స్కాన్లో కనబడింది. ఇటువంటి అనిశ్చిత పరిస్థితుల్లో కూడా నేను దేవుని సమాధానం అనుభవించాను. సిటీ స్కాన్ కొరకు పండుకున్నప్పుడు 23 మరియు 121 కీర్తనలు చెప్పుకొనుచుండగా దేవుడు గాఢాంధకారపు లోయలో నాతో కూడా ఉన్నాడు అని జ్ఞాపకం చేసుకున్నాను. అనేక పరీక్షలు చేసిన తర్వాత మెదడులో గడ్డ ఉన్నదని దృఢపరచబడింది. అప్పుడు వైద్యుడు నన్ను మెలకువగా ఉంచే ఆపరేషన్ చేయాలన్నాడు. ఈ గడ్డ మాట్లాడటకు సంబంధించిన స్థానంలో ఉన్నందున, మెదడులో అది ఉన్నందున నేను కొంతవరకు మెలకువగా ఉన్నప్పుడు నా సంభాషణ శాశ్వతంగా దెబ్బతినకుండా ఉండుటకు పదే పదే నంబర్స్ను చెప్పవలసి వచ్చింది. నాకు 40 సంవత్సరముల నుండి నా జన్మదినమును చేసుకున్న తర్వాత రోజు అనగా జూన్ 3న ఈ ఆపరేషన్ చేయుటకు నిర్ణయించబడింది. ఆపరేషన్ ముందు రోజు రాత్రి నేను నా బిడ్డలకు తోటి ఒంటరిగా ఉండి వారితో హృదయపూర్వకంగా మాట్లాడాను. ఏమి జరిగినప్పటికీ వారు యేసునందు విశ్వాసం ఉంచాలని చెప్పాను. ఒకవేళ దేవుడు నన్ను తీసుకుని వెళ్ళినట్లయితే కోపగించుట కానీ నెపం వేయుట కానీ చేయవద్దని చెప్పాను. ఆయన మంచి దేవుడని, అమ్మా నాన్నల కంటే ఎక్కువగా ప్రేమిస్తాడని చెప్పాను. 8 ఏళ్ల నా కుమారుడు వయసుకు మించిన పరిపక్వతతో మౌనంగా ఈ మాటలు విన్నాడు. 4 ఏళ్ల నా కుమార్తె, నీకు తలనొప్పిగా ఉన్న దాని మీద నేను వచ్చి ముద్దు పెట్టుకుంటాను అని అమాయకంగా చెప్పింది. ఆపరేషన్ చేయుటకు 7 గంటలు పట్టింది. వైద్యులు తమ శాయశక్తులా ప్రయత్నం చేశారు. ఈ ఆపరేషన్ వలన నాకు ఒక ముఖ్యమైన దెబ్బ తగిలింది. నేను మాట్లాడే శక్తిని పోగొట్టుకున్నాను. నేను ఖిన్నురాలిని అయ్యాను. మాట్లాడుట ఎప్పుడూ నాకు ఒక వరంగాను తలాంతుగాను ఉంటూ అతిశయ కారణంగా ఉండేది. ఇప్పుడు అది లేకపోవట్లో నాలో ఒక భాగాన్ని పోగొట్టుకున్నాననే తలంపు కలిగింది. ఈ నష్ట పరిస్థితిని దేవుడు నన్ను దీనురాలుగా చేయటానికి వాడుకున్నాడు. కఠినతరమైన పరిస్థితి అయినప్పటికీ నేను ఆశించటం మానలేదు. నా వాక్శక్తిని తిరిగి పొందుటకు పోరాడుతూ మొదటగా స్పీచ్ థెరపీతో ప్రారంభించాను. నిరంతర శ్రమ ద్వారా దేవుని కృపను బట్టి ఒక అద్భుతం జరిగింది. 1.5 నెలల తర్వాత దేవుడు నాకు మాట్లాడే సామర్థ్యంను పునరుద్ధరించాడు. సవాళ్ల మధ్య ఆయన యొక్క విశ్వాసతను ఇది ఒక శక్తివంతమైన జ్ఞాపకం.
ఆపరేషన్ తర్వాత నేను కోలుకుంటూ నా పడక మీద ఉన్నప్పుడు ఒక మధ్యాహ్న కాల సమయంలో నా వ్యాధి నిర్ధారణ గురించి మా నాన్న నా భర్తతో మాట్లాడటం విన్నాను. మా నాన్న ఈ విషయంలో నీ భార్యతో చెప్పాలని నిర్ణయించావా అని అడిగినప్పుడు ఆయన తను తెలుసుకున్నట్టు సరి అయినదే, నేను దాచిపెట్టలేనని చెప్పాడు. క్యాన్సర్ అనే మాట వినబడినప్పుడు సంపూర్ణ విభ్రాంతి చెంది దిక్కుతోచని స్థితిలోనికి వెళ్ళిపోయాను. నేను కుప్పకూలిపోయి తలనొప్పి కలుగునంతగా ఎడతెగగా ఏడ్చాను. ఇంత నిరాశజనకమైన పరిస్థితుల్లో కూడా నాకు కొంత ధైర్యం కలిగింది. నాకు ఉన్నదాని అంతటితో నేను దీనిపై పోరాడతానని నా చిన్న తమ్ముడితో సైగత చేస్తూ చెప్పాను. దేవుని సహాయంతో ఈ క్యాన్సర్ వ్యాధిని ఓడించాలని పట్టుదల కలిగింది. గ్లయోబ్లాస్టోమా GBM అనే అతి తీవ్రమైన ట్యూమర్ కలిగి నాకు స్టేజ్ 4 క్యాన్సర్ ఉన్నదని వైద్యులు నిర్ధారించారు. ఈ వ్యాధి మరలా 3 నెలల్లో తిరిగి రావచ్చని వారు వివరించారు. క్యాన్సర్ వ్యాధి నిపుణురాలు నేను కలుసుకున్నప్పుడు వ్యాధి గురించి ఆమె ఈ విధంగా వివరించింది. నీకు 3 నెలల నుండి 18 నెలల వరకు జీవించే అవకాశం ఉంది అనింది. ఈ మాటలు విన్నప్పుడు నా ప్రపంచమంతా కుప్పకూలిపోయినట్లుగా భావించాను. కేవలం కొన్ని నెలలే జీవించుట ఏ విధంగా నమ్మాలి? ఎందుకు ఇది జరుగుతుందని నేను వాపోయాను. ఈ భయంకరమైన దుర్వార్త విని నప్పుడు నీవు ఏమని తలంచున్నావని వైద్యురాలు అడిగింది. ఆమె ఆశ్చర్యపోనట్లుగా నేను నవ్వి, దేవుడు నాకు ఇచ్చినటువంటి 40 సంవత్సరాల జీవితంను బట్టి నేను ధన్యురాలిని, అందుకని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అన్నాను. ఇటువంటి ప్రతిస్పందన నా స్వశక్తి నుంచి రాలేదు. ఇంత తుఫాన్లో కూడా దేవుడు నాకు అనుగ్రహించిన సమాధానము, కృపను బట్టి నేను నవ్వి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగాను. ఆ క్షణములో ఆయన బలమే నన్ను మోసింది. ఆ తరువాత నేను రేడియేషన్ మరియు కీమోథెరపీ ఆరంభించాను. అది నలుగగొట్టే పరిస్థితి. వెంట్రుకలు రాలిపోవుట, కళ్ళు తిరుగుట మరియు అనేకమైన ఇతర పరిస్థితులలో నేను పోరాడవలసి వచ్చింది. ఇటు పరిస్థితి దేవుడు నా ఎడల చింత కలిగి ఉన్నాడని ఆయన వాక్యం ద్వారా నాకు జ్ఞాపకం వచ్చింది. నా సెలవు లేనిదే నీ తల వెంట్రుకల్లో ఒకటి అయినను నేల రాలదు, నీ తల వెంట్రుకలన్నీ లెక్కించి ఉన్నాను. ఈ వాగ్దానములతో నేను ప్రోత్సాహపరచబడి నా తల వెంట్రుకలు తీయించి వేసుకున్నాను.
తరువాత కీమోథెరపీ ప్రారంభమైంది. నా జీవిత అనుభవంలో అది అత్యంత కఠినమైనది. అయితే అనేక క్యాన్సర్ రోగులకు ఇచ్చినట్లుగా నాకు ఐవి ట్రీట్మెంట్ ఇవ్వకుండా కేవలం కీమో ట్యాబ్లెట్లు ఇచ్చారు. అయితే ఈ విధంగా నేను 6 మార్లు ట్రీట్మెంట్ తీసుకోవలసి వచ్చింది. ప్రతిసారి ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు నా కడుపు తిప్పుతూ వాంతులయ్యే పరిస్థితి వచ్చి నన్ను తలక్రిందులు చేసేది. వాంతులు చేసుకున్న కొన్నిసార్లు నేను శ్రమల గుండా, లోతుల గుండా వెళ్తున్నాననే తలంపు కలిగేది. ఇదంతా జరుగుతున్నప్పుడు నేను ఇంకా నా విద్య పూర్తి చేయలేదు, పేపర్లను సమర్పించలేదు. ఈ ట్రీట్మెంట్ మరియు దాని సవాళ్లను ఎదుర్కొంటున్నప్పుడు కొనసాగుటకు ప్రభువు ఆశ్చర్యకరమైన శక్తిని నాకు దయచేశాడు. జూమ్ ద్వారా నేను ఒక తరగతి కూడా పోగొట్టుకోకుండా హాజరయ్యాను. దేవుని కృపను బట్టి నేను ఇవ్వవలసిన పేపర్లను మేలో సమర్పించి విజయవంతంగా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నాను. ఈ విధంగా ఇది ఒక వాస్తవమునకు దూరంగా ఉన్న క్షణం మరియు అద్భుతమైన సాఫల్యత. నా జీవితంలో దేవుని విశ్వాసత నాకు గొప్ప సాక్ష్యం.
Corey Susan Metasila. Corey <laughs> came to VST with a master's degree in psychology after staying for a while in Singapore. She has a passion to become a spiritual caregiver to the needy. She looks forward to becoming one in the places God is calling her.
I admit you to the degree of Master of Arts in Public and Pastoral Leadership. Congratulations.
Radiation మరియు కీమోథెరపీ పూర్తయిన తర్వాత ఏప్రిల్ మాసంలో నేను మరలా ఎంఆర్ఐ పరీక్ష చేయించుకున్నాను. దేవునికి స్తోత్రం, వ్యాధి ఛాయలు కనబడలేదు. కానీ మరలా 3 నెలల తర్వాత ఎంఆర్ఐ చేసినప్పుడు అస్పష్టత కలిగింది. అప్పుడు వైద్యులు 6 వారముల తర్వాత మరియు మరలా తిరిగి ఎంఆర్ఐ పరీక్ష చేయాలని నిర్ణయించారు. మేము చింత కలిగి ప్రార్థించుట ప్రారంభించాము. కొన్ని ఎంఆర్ఐ పరీక్షల్లో క్రొత్తగా నా మెదడులో తెల్ల మచ్చలు కనిపించాయి. వైద్యులు మరలా ట్యూమర్ వచ్చిందన్న అనుమానం కనపరిచారు. ఈ వార్త మాకు చాలా భారంగా అనిపించింది. ఆ అనిశ్చితిలో నా భర్త ప్రకాష్ అమెరికాలోని వైద్యులను సంప్రదించాడు. విజిటర్ వీసా మరియు వర్క్ వీసా కొరకు దరఖాస్తు చేసుకున్నాడు. దేవుని కృపను బట్టి అన్నీ సమకూర్చబడి ఆయన ప్రణాళికపై మేము విశ్వాసం ఉంచి ముందుకు సాగాము.
2023 ఆగస్టు నెల చివరిలో మేము కెనడా నుండి బయలుదేరి అమెరికాలోని హ్యూస్టన్ పట్టణంకు వచ్చాము. దయ కలిగిన ఒక కుటుంబం మాకు నెల రోజులు 3 రోజులు ఆతిథ్యం ఇచ్చారు. వారు ఒక చక్కటి సంఘమునకు మమ్మల్ని పరిచయం చేయగా ఆ తరువాత అదే మా ఆత్మీయమైన గృహంగా మారింది. దేవుడు ఈ విధంగా అన్నీ సమకూర్చుట గొప్ప ధన్యత. హ్యూస్టన్ మెథడిస్ట్ హాస్పిటల్కు నేను మొదటిసారిగా వెళ్ళినప్పుడు నాకు అనుకోని ప్రోత్సాహం కలిగింది. అక్కడ సీనియర్ డాక్టర్ నా ఎంఆర్ఐ రిపోర్ట్లను సమీక్షించి నా మెదడులోని తెల్లని మచ్చలు ట్యూమర్కు కారణం కాదని, అవి రేడియేషన్ ప్రభావం వలన రక్తనాళాలు ఉబ్బుట వలన కలిగినవని చెప్పాడు. ఈ వార్త మాకెంతో ఉపశమనం కలుగజేసింది. దేవుడు ఎంతో మంచివాడు. నాకు స్టేజ్ 4 క్యాన్సర్ వ్యాధి కలిగి ట్యూమర్ విపరీత స్వభావం కలిగి ఉంది గనక ప్రతి 6 నెలలకు ఒకసారి ఎంఆర్ఐ పరీక్ష చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. మొదటిగా వైద్యులు 3 నెలలు లేక అధికముగా 18 నెలలు మాత్రమే బ్రతుకుతానని చెప్పారు. అది కుప్పకూల్చే వార్త అయినప్పటికీ ఇప్పుడు నేను ఇంకనూ సజీవురాలిగా ఆరోగ్యంగా ఉంటూ ఆ అభిప్రాయంని మార్చగలిగాను. దేవుని అద్భుతమైన కృపను బట్టి ఆయనకు స్తోత్రములు. ఈ యాత్ర సులభమైనది కాదు. వేదనతో మరియు అనిశ్చితితో కూడిన క్షణాలు ఉన్నప్పటికీ వీటన్నిటిలో యేసే నాకు లంగరుగా ఉన్నాడు. ఆయన యొక్క నమ్మకత్వం నా ప్రతి మెట్టులో నన్ను మోసుకొని పోవచ్చు నాకు శక్తిని, నిరీక్షణను అవసరమైనప్పుడు అనుగ్రహించింది. కెనడాకు వెళ్లే పరిస్థితిని కలుగజేసి ట్రీట్మెంట్లో నన్ను బలపరిచి రీతిని బట్టి దేవుని హస్తము ప్రతి మెట్టిలో ఉన్నట్లు నేను తెలుసుకున్నాను. కెనడా దేశంలో హెల్త్ కేర్ ఉచితం. ఒకవేళ మేము సింగపూర్లో కానీ మరి వేరే దేశంలో కానీ ఉన్నట్లయితే హాస్పిటల్ ఖర్చులు భరించుట మాకు కష్టతరమయ్యేది. అప్పుడే దేవుడు అన్ని ద్వారాలను మూసి కెనడా ఎందుకు తీసుకువెళ్ళాడో మాకు అర్థమైంది. ఆ తరువాత ఆయన మంచి వైద్యం కొరకు అమెరికా ద్వారాన్ని కూడా తెరిచాడు. వీటన్నిటిలో కూడా ఆయన నాతో కూడా ఉన్నాడు. ఒకవేళ ఈరోజు నీవు తుఫానును ఎదుర్కొంటున్నట్లయితే నేను నిన్ను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. యేసు సజీవుడైన దేవుడు, ఆయన నమ్మదగినవాడు. నీ త్రోవ అనిశ్చిత స్థితిలో ఉన్నప్పుడు నీవు యేసునందు విశ్వాసముంచుము. ఆయన నిన్ను ఎంతో ప్రేమించుచు నీ మార్గమును సరళం చేసి బయటకు వచ్చినట్లు చేస్తాడు. మీ అందరికీ నా వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.